ఈ మధ్య ఒకడు పిచ్చాడు తిరుగుతున్నాడు, ఓ పిచ్చాడు తిరుగుతున్నాడు. దేవుని ప్రజల్ని గొర్రెలు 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 వెటకారపు మాట్లాడి పిచ్చాడు తిరుగుతున్నాడు. ఒరే మేము గొర్రెలమేరా, మా యేసయ్య ప్రధాన కాపరి, మా యేసయ్య గొర్రెలకు మంచి కాపరి, మేము గొర్రెలమే, నీకులాగా మేకలం కాదురై. ఒరే మేకమొహవాడ, నీకులాగా మేకలం కాదురా. ధవళ సింహాసనం ఎదుట రెండు గుంపులు నిలబడతాయి. ధవళ సింహాసనం ఎదుట రెండు గుంపులు నిలబడతాయి. కుడివైపునున్న వాళ్ళు ఎవరు? గొర్రెలు. ఎడం వైపునున్న వాళ్ళు అరే ఆ గుంపురా మీది. తొందరపడమాక సుందరవదన, తొందరపడమాక. ఓ రోజు ఒకటి ఉంది, ఓ రోజు ఒకటి.
ఏంట్రా? ఊది కడ్డీలు నీలాంటోడు పెట్టుకుంటాడు కింద. బైబిల్లో గొర్రెలము మేము అని పాట పాడుతున్నాడు. గొర్రెలం కాకపోతే నీలాగా బర్రెలము మేము అని పాట పాడుతున్నాడు. బర్రె నోరేసుకొని బర్రె నోరేసుకొని బర్రెకి గొర్రెకి తేడా ఉంది కదా. గొర్రె అయినా ఇంకా సాధు చాలా మంచిది. బర్రె అంటే ఏంటిరా నాయన? బర్రెతో రోడ్ల మీద పోతా ఉంటే బర్రెల కారన్న కొడితే లారీ కొట్టినా జరగదు, కారు కొట్టినా జరగదు, బస్సు కొట్టినా జరగదు, బైక్ కొట్టినా జరగదు. కర్రలు తీసుకొని బయ్య బయ్య ఈ పంట బద్దలు బద్దలు బరిగేటట్టు కొట్టినా కూడా అది రోడ్ల మీద జరగదు. ఎందుకంటే బర్రె మెదడు అంత బరి తెగించి ఆ ఒకలాంటి బండరాయి లాగా ఉంటుంది. గొర్రెలేంటి? గొర్రెంటి సాక్షాత్తు భూమిని ఆకాశాన్ని అందులో ఉన్నటువంటి సర్వస్వాన్ని సృజించిన సర్వ సృష్టికర్త సాధు గొర్రెగా ఆయన పోల్చుకున్నాడు. గొర్రె స్వభావానికి బర్రె స్వభావానికి భూమికి ఆకాశానికి తూర్పుకి పడమటకి ఎంత దూరం ఉందో అంతుంది. మరి మేము గొర్రెలమే, సాధు జంతువుల్లాగా ఉన్నాం. నువ్వు బర్రె. మరి ఆ బర్రెకి ఇది భారతదేశం లౌకిక విధానం అని చెప్పినా రాజ్యాంగం అని చెప్పినా అర్థం కావట్లేదు. ఎందుకంటే నీది బర్రె మెదడు. బర్రెకి గొర్రెకి చాలా వ్యత్యాసం ఉందిరా నా కొడక. భూమికి ఆకాశం ఉన్నంత, తూర్పుకి పడమరకు ఉన్నంత గ్యాప్ ఉంది. అదేదో కనిపెట్టుకో. ఏంటి వాడే నా మొగుడు వీడు నా ప్రియుడు అని పాటపడతా ఉన్నారా? వాడే నా మొగుడు అని పాటపడారా? మీ అమ్మ భారతదేశంలో ఉన్న అందరి పిల్లవని వాడారా ఏమన్నా? రాధా మనోహర్ దాస్ గాని తల్లి భారతదేశంలో ఉన్న అందరి మగాళ్ళకి పెళ్ళం అని పాట కూడా రాయలేదు కదా. వాడే నా మొగుడు వీడే నా ప్రియుడు అని రాస్తారా ఎవడనా? అలా ఉందా పాట? తెలుసును డాడీ అని ఆ ప్రసన్న బోల్డ్ అని ఒక పాట రాసింది. తెలుసును డాడీ తెలుసును పప్ప అని పాట రాసుకుంది. ఆమె స్టైల్లో ఆమె రాసుకుంది. తెలుసును డాడీ అని అంటే తప్పే ఉందిరా, డాడీ అంటే తప్పే ఉంది, తెలుసు అంటే తప్పే ఉంది.